ఈ రోజు జరిగిన ఈ ఎన్నికలకు మన మాజీ లీడర్ కూడా, మన స్కూల్ లీడర్, మాజీ స్కూల్ లీడర్ కూడా రావడం మనకి ఎంతో ఆనందకరం. కాబట్టి ఆ మాజీ స్కూల్ లీడర్ని మనం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఎలక్షన్స్ నీకు ఎట్లా అనిపించాయి చూసావు కదా?
ఈ ఎలక్షన్స్లో కొంచెం బాధ అనిపించింది, కొంచెం ఎవరు గెలుస్తారు అని ఆత్రుతగా అనిపించింది. వరుణ్ గెలుస్తాడు అనుకున్నాం కానీ వైష్ణవి గెలిచింది కాబట్టి సంతోషంగా ఉండే. పోయిన ఎలక్షన్ కూడా సంతోషంగా జరిగినాయి.
ఇంకా పోయినసారి నీవు స్కూల్ లీడర్గా బాధ్యతలు తీసుకున్నావు కదా, మరి ఈసారి వైష్ణవి బాధ్యతలు తీసుకుంటుంది. మరి నువ్వేమైనా సలహాలు ఇస్తావా? ఎట్లా ఎట్లా ఆమెను ఎట్లా ఉండమంటావు? ఆ లీడర్ని ఎట్లా ఎంపిక చేసుకోమంటావు? ఏ విధంగా వ్యవహరించమంటావు? ఎలా ఉంటే బాగుంటుందని చెప్తావు.
కొంచెం నీట్గా ఉండాలి, గోల్డ్ తీసుకోవాలి రోజు, గోరు కొరకొద్దు. క్లాస్ కొట్టడం గోర్లు కొరుకుతుంది సార్, ఇంత ముందుకు బానిసలు కొరుకుతుంది సార్ ఊరికే.
ఓకే ఓకే. ఇంకా ఎలా ఉండాలని చెప్తావు?
ఇంకా కొంచెం ప్రేడ్లో ఉంటాము, కొంచెం డిసిప్లిన్ ఉంది.
డిసిప్లిన్ ఉండాలి, ఉంటే బాగుంటుంది. క్లాస్ ఇంకా
క్లాసులో కొంచెం ఇలా యోగా పీరియడ్ అయ్యేటప్పుడు వచ్చేటప్పుడు సైలెంట్ రావాలి, సైలెంట్గా ఉండాలి. క్లాస్లో టీచర్ లేనప్పుడు ఉంటంగా సైలెంట్గా ఉండాలి.
వైష్ణవిని ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటావు?
వైష్ణవిని క్లాస్ లీడర్ లేనప్పుడు చూసుకోవాలి కొంచెం, ఇంకా కొంచెం ఎవరు క్లాస్లో కొట్లాడకుండా చూసుకోవాలి, కొంచెం క్లాస్లో ఎవరికైనా దెబ్బలు తాకితే చూసుకోవాలి. అట్లా
ఓకే. మరి వైష్ణవి ఆ పనులన్నీ మంచిగా చేస్తుంటావా?
చేసేస్తాను.
నీకు తెలుసా నీకు వైష్ణవి గురించి?
తెలుసు సార్, తెలుసు.
Okay, very good. ఇంకా మిగతా లీడర్లు ఎన్నుకునేటప్పుడు ఆమె ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తావు?
సైలెంట్గా ఉండమని చెప్పాలి.
ఇందాక స్పోర్ట్స్ గురించి, స్పోర్ట్స్ లీడర్ కూడా తీసుకునేటప్పుడు.
స్పోర్ట్స్కి ఇద్దరిని తీసుకోవాలి సార్, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ స్పోర్ట్స్ లీడర్ అక్కడ ఉన్నా కానీ ఇక్కడ ఒకరు ఉంటే బాగుంటుంది.
ఓకే. MDM leader
MDM leader కొంచెం రైస్ ఎక్కువ వస్తుంది సార్ వీళ్ళు కూడా నేను చూసిన. థర్డ్ క్లాస్ బాయ్స్ని ఒకరిని ఇక్కడ నిలబెట్టాలి, ఒకరిని ఇక్కడ నిలబెట్టాలి సార్.
అదైతే మంచిగా చూసుకోవాలి.
సార్
ఓకే. లీడర్ కొట్లాడుకునే విషయంలో
కొట్లాడుకునే విషయంలో కొంచెం కొట్లాడకుండా సార్ దగ్గరికి పోయి ప్రశ్నించాలి.
సరే, okay.
Winner stores.
Thank you. ఈ ఎలక్షన్లోకి వచ్చినందుకు, ఈ ఎలక్షన్లో పాల్గొని మాకు సాయం చేసినందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.